Ultra luxurious amenities, majestic comforts ని మేళవిస్తూ ప్రాజెక్టులకు లగ్జరీ కింగ్డమ్స్ అనేటువంటి గుర్తింపు వచ్చేలా డెవలప్ చేస్తున్నటువంటి సంస్థ నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్. తిరుగులేని నాణ్యత, కళ్ళు చెదిరే డిజైన్స్, హై స్టాండర్డ్స్, విలాస నివాసానికి వినూత్నం అనిపించేటువంటి ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేయడం నిఖిలాకే సాధ్యం. అందుకే ఈ సంస్థ అనతి కాలంలో అద్భుతమైన విజయాలను సాధించింది. హైదరాబాద్ వెస్ట్ జోన్ లో kokapet ఏరియా పచ్చటి పరిసరాలకు పెట్టింది పేరు. దీనికి తోడు ఈ ఏరియాలో రీసెంట్ టైమ్స్ లో ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ బాగా పెరిగిపోయాయి. అందుకే ఇక్కడ సమీపంలో Mokila మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియాగా మారిపోయింది.
Mokila పేరెత్తంగానే నిఖిలా పేరు గుర్తొస్తుంది. Mokila ఏరియా మొత్తం మీద ఐకానిక్ గా నిలిచేవన్నీ కూడా నిఖిలా ప్రాజెక్ట్సే. ఈ సంస్థ ఇక్కడ లేటెస్ట్ గా డెవలప్ చేసిన project Royal Pavilion.
Royal Pavilion project లో మోడర్న్ లైఫ్ స్టైల్ కు తగ్గ అన్ని రకాల ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నాయి. Two fully loaded club houses తో పాటు roof top swimming pool, mini theatre, spa, saloon, A C gym వంటి ఎన్నో రకాల ఎమ్యూనిటీస్ Royal Pavilion కస్టమర్లకే సొంతం.
Integrated life style, unique construction, high quality ఆర్కిటెక్చర్తో modern living కు రాయల్ టచ్ ఇచ్చే ప్రాజెక్టులకు మారుపేరుగా నిలుస్తోంది Nikhila Constructions and Developers. Most happening ఏరియాల్లో హై రైజ్ హౌసింగ్ ప్రాజెక్టులతో సుపీరియర్ బ్రాండ్ వాల్యూ సంపాదించుకుంటోంది. Mokila ఏరియాలో ఈ సంస్థ luxury and comfort perfect blend గా డెవలప్ చేస్తోన్న లేటెస్ట్ ప్రాజెక్ట్ Royal Pavilion.
Srinivas గారు నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు అందరూ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో క్లబ్ హౌసెస్, ఇంకా ఎమ్యూనిటీస్ విషయంలో చాలా అట్రాక్ట్ చేస్తున్నారు. సో Royal Pavilion లో అట్రాక్ట్ చేసేటువంటి మెయిన్ ఎమ్యూనిటీస్ ఏంటి?
సో royal పెవిలియన్కి వస్తే name itself indicates it's a royal venture.
Proper true true
So that is why మన ప్రాజెక్ట్ రెండు క్లబ్ హౌస్ని పెట్టడం జరిగింది. ట్విన్ క్లబ్ హౌస్ కమ్యూనిటీ అనమాట ఇది.
ఓకే
ట్విన్ క్లబ్ హౌస్ కమ్యూనిటీతో పాటు ట్విన్ స్విమ్మింగ్ పూల్స్ కూడా ఇవ్వడం జరిగింది దీంట్లో. అంటే మీరు ఒకసారి ఆ కమ్యూనిటీలోకి ఎంటర్ అయిన తర్వాత మీకు లగ్జరీ అనేది కళ్ళకు కట్టినట్టు కనపడుతూ ఉంటుంది. ఈ రెండు క్లబ్ హౌస్ల వల్ల అన్ని ఎమ్యూనిటీస్ ఇవ్వడం వల్ల మనకి ఎక్కడ కూడా కస్టమర్లకి ఇన్కన్వీనియన్స్ లేకుండా కంఫర్టబుల్ గా అన్ని ఫెసిలిటీస్ ని హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేయొచ్చు.
okay okay
example, రెండు స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి. సో స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ రష్ లేదు.
ఎవరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
అలాగే రెండు చిల్డ్రన్ ప్లే ఏరియాస్ ఉంటాయి. అలాగే సీనియర్ సిటిజన్కి ఒక ప్లే ఏరియా పెట్టడం జరిగింది. అలాగే మూడు మనం మల్టీపర్పస్ హాల్స్ ఇస్తున్నాం. సో ఒక హాల్లో ఫంక్షన్ జరుగుతున్నా సరే ఇంకొక హాల్లో ఇంకొకళ్ళు వెయిట్ చేయాల్సిన పని లేదు, ఇంకొక హాల్ బుక్ చేసుకోవచ్చు.
ట్రూ.
మూడు హాల్స్ ఉన్నాయి అలా. అలాగే మనకి యాంపీ థియేటర్ ఇవ్వడం జరిగింది అవుట్ సైడ్. ఇన్సైడ్ మనం ఒక మినీ థియేటర్ ఇవ్వడం జరిగింది. అలాగే టెర్రస్ ఎమ్యూనిటీస్ ఇవ్వడం జరిగింది. రెండిట్లో జిమ్లు వస్తాయి. అలాగే మళ్ళీ టెర్రస్ జిమ్ రావడం జరిగింది. ఇలా ఫెసిలిటీస్ వైజ్ లగ్జరీ అని చెప్పడంలో టూ హండ్రెడ్ పర్సెంట్ మనం న్యాయం చేస్తున్నాం దానికి. అలాగే ఈ ఏరియాలో ఎక్కడ కూడా అలాంటి కమ్యూనిటీ లేదు. ట్విన్ క్లబ్ హౌస్ అనేది ఎక్కడ కూడా లేదు. మనమే ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
ఓ సాధారణంగా Hyderabad is the best place for everything అంటారు. అంటే రియల్ ఎస్టేట్ చూసుకున్నా, గ్రోత్ చూసుకున్నా, స్కూల్స్, ఆఫీసులు, అవకాశాలు, ఇవన్నీ హైదరాబాద్ the best అంటారు. సో ఎటువంటి ఎలక్షన్స్ లో ప్రభుత్వంలో మార్పులు వచ్చినా కూడా హైదరాబాద్ ని కదిలిచ్చేది ఏమైనా ఉంటుందా? అది అలాగే ఉంటుందా?
బాగా చెప్పారు మృదుల గారు. Hyderabad is a unique city అనమాట. ఇది మనకు మినీ భారత్ లాంటిది. ఇక్కడ ఏదో ఒక ప్రభుత్వం మారటం వల్ల కానీ, లేకపోతే వేరే పక్క రాష్ట్రాల్లో ఒక గవర్నమెంట్ మారిందని కానీ ఎలాంటి ఇంపాక్ట్ పడదు. హైదరాబాద్ ఆటో పైలట్ మోడ్కు వచ్చేసింది. హైదరాబాద్ లో మనకి కావాల్సిన అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బాగా అభివృద్ధి చెందడం జరిగింది. హైదరాబాద్ లో మనకున్న విద్యా సంస్థలు, ఫార్మా రంగము, అలాగే వైద్య రంగమే కాకుండా ప్రజెంట్ గవర్నమెంట్ మనకి మూసీని కూడా తీర్చిదిద్దే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. అలాగే త్రిబుల్ ఆర్ని కూడా శరవేగంతో పరుగులు పెట్టించాలని చెప్పి మన రవాణా శాఖ మంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ అనేక సందర్భాల్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ అన్ని హంగులతో కూడా హైదరాబాద్ని ఒక విశ్వనగరంగా తీర్చిదిద్ది మన ప్రపంచ పటంలోనే మార్క్ చేయబడుతుంది.